ఓం నమో వెంకటేశాయ. 365 శనివారముల భజన గోవింద భజన భాగంలో 209వ ఈ శనివారం బలరాం వారి స్వగృహమునందు గోవింద సేవా సంఘం మరియు గోవింద భజన మండలి కమిటీ సభ్యులు, శ్రీవారి సేవకులు, భక్తాదులచే అంగరంగ వైభవంగా అనంతపురం కమలానగర్ నందు ఈ శనివారం పూజ భజన కార్యక్రమం కమిటీ సభ్యులు నిర్వహించినారు. అంతేకాకుండా ప్రతి శనివారం ఒక గృహమునందు భజన పూజా కార్యక్రమం కేవలం ఉచితంగానే నిర్వహిస్తామని కమిటీ సభ్యులు, అధ్యక్షుల వారు చెప్పడం జరిగింది. ఈ భజన కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ బుకింగ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
వరదో భవతు. శ్రీ వెంకటేశ్వర శిరసా సునామి. ఏతత్ సర్వం శ్రీ వెంకటేశ్వర అస్తు. తలలో పెట్టుకోండి, పూజ తలలో పెట్టుకోండి, పూజ చేసుకోండి.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఆపద మొక్కులవాడ అనాథరక్షక గోవింద, వాసవి మాతాకి, భారత్ మాతాకి, గో మాతకి, భగవద్గీతకి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. రైట్.
మహిషాసురుని మాపే ఇలలోకమునను కాచే మహిషాసురుని మాపే ఇలలోకమునను దాటి ఆపద్బాంధవి అభయం ఉండగా, ఆపద్బాంధవి అభయం ఉండగా, ఆశరణమయ శరణే ముక్తికి మార్గమయా. కంచిన వెలసిన కామాక్షి నీవే, మధురలో వెలసిన మీనాక్షి నీవే.
మోహన జయ గోపాల.
మోహన మురళీ గాన విలోల మోహన జయ గోపాల.
మోహన మురళీ గాన విలోల మోహన జయ గోపాల.
మోహన మురళీ గాన విలోల మోహన జయ గోపాల.
షిరిడి పురీశ పాప వినాశ జగదోద్ధార.
దేవుడని కొండ ఎక్కి వచ్చినావు,
కొండంత దేవుడని కొండలెక్కి వచ్చినావు.
కొండంత దేవుడని కొండ ఎక్కి వచ్చినావు.
అండవై మమ్ము నీవు కాపాడవయ్యా.
అండవై మమ్ము నీవు కాపాడవయ్యా.
వందనాలు, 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 వందనాలయ్యా స్వామి, వందనాలు వెంకటరమణ.
వందనాలు, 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 వందనాలయ్యా స్వామి, వందనాలు వెంకటరమణ.
అలివేలు మంగపతివి నీవు అఖిలాండ నాయకుడవు.
స్వామి, అలివేలు మంగపతివి నీవు అఖిలాండ నాయకుడవు.
ములన్న ఉన్నవాడివి స్వామి, మనసార వేడుకొంటిమి.
ఆడుకుంటూ పాడుకుంటూ బంగారు పల్లకిలో ముత్యాల పల్లకిలో రత్నాల పల్లకిలో రథములోన గోవిందుడొచ్చెనయ్యా మన గోపాలుడొచ్చెనయ్యా. గోవిందుడొచ్చెనయ్యా మన గోపాలుడొచ్చెనయ్యా. పూజలే చేయంగా, భజనలే చేయంగా, అర్చనలు చేయంగా, అభిషేకం చేయంగా, అభిషేకం చేయంగా, గోవిందుడొచ్చెనయ్యా, మన గోపాలుడొచ్చెనయ్యా.
Govinda Radhe Govinda Govinda Gopala Radhe Govinda Radhe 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 Govinda Radhe Govinda Govinda Gopala Radhe Yashoda Tilaka Yashoda Bala Govinda Govinda Gopala Radhe Yashoda Tilaka Yashoda Bala Govinda. Hara Hara Mahadeva Hara Hara Mahadeva Hara Hara Mahadeva.
ఇందువదనా గోవింద
ఇంద్రేశ గోవింద ఇందువదన గోవింద
కమలనయన గోవింద కోమలాంగ గోవింద
కమలనయన గోవింద కోమలాంగ గోవింద
కమలనయన గోవింద కోమలాంగ గోవింద
కమలనయన గోవింద కోమలాంగ గోవింద
పక్షివాహన గోవింద పక్షివాహన గోవింద
గోవింద
ఇందిరేన గోవింద ఇందువదన గోవింద
ఇందిరేశ గోవింద ఇందువదన గోవింద
శ్రీనివాస గోవింద శ్రీగజేంద్ర గోవింద
శ్రీనివాస
అనాథనాథ గోవింద, అనాథ మాత గోవింద,
గోవింద
ఆపద్బాంధవ గోవింద,
జయ జయ శ్రీ రమణ గోవింద,
గంగాధర హర పన్నగ భూషణ, గంగాధర హర పన్నగ భూషణ,
గంగాధర హర పన్నగ భూషణ,
శ్రీనిలయ హరి కౌస్తుభారి, శ్రీనిలయ హరి కౌస్తుభారి.
ఉన్నాడు వెంకటేశుడు, ఎలా ఉన్నాడు శ్రీనివాసుడు,
వెంకటేశుడు
ఎలా ఉన్నాడు శ్రీనివాసుడు,
ఏడ ఉన్నాడు వెంకటేశుడు, ఎలా ఉన్నాడు శ్రీనివాసుడు,
ఉన్నాడు వెంకటేశుడు, ఎలా ఉన్నాడు శ్రీనివాసుడు.
ఏడుకొండల వెంకటేశుడు, వడ్డీకాసుల శ్రీనివాసుడు,
ఏడుకొండల వెంకటేశుడు, వడ్డీకాసుల శ్రీనివాసుడు,
ఏడుకొండల వెంకటేశుడు, వడ్డీకాసుల శ్రీనివాసుడు,
ఎలా ఉన్నాడు వెంకటేశుడు, ఎలా ఉన్నాడు
సమో నభూతో నభవిష్యతి. ఏడుకొండలవాడ
గోవింద గోవింద.
వైకుంఠము కాణాసైన కొండ రాయ మహిమలే తిరుమల కొండ, తిరుమల కొండ.
కట్టెదురా వైకుంఠము కానాచైన కొండ, తెగలాయ మహిమలే తిరుమల కొండ, తిరుమల కొండ, తిరుమల కొండ.
కట్టెదురా వైకుంఠము కాణాసైన కొండ తెగలాయ మహిమలే తిరుమల కొండ, తిరుమల కొండ, తిరుమల కొండ, తిరుమల కొండ.
వైకుంఠము కానచైన కొండ కట్టెరాయ మహిమలే తిరుమల కొండ, తిరుమల కొండ, తిరుమల కొండ, తిరుమల కొండ.
శిఖలై
కొండ
ఏరులై.
గజబాలగరి గోవింద, పాప విమోచన గోవింద, దుష్ట సంహార గోవింద, దురిత నివారణ గోవింద, దురిత పరిపాలక గోవింద, కష్ట నివారణ గోవింద.
గోవింద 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 పాండవ గోవింద
ధాన్యం పశుం బహుపుత్ర లాభం శత సంవత్సరం దీర్ఘమాయుః రుణ రోగాది దారిద్ర్య పాప క్షుధ అపమృత్యువః భయ శోక మనస్తాప నశ్యంతు మమ సర్వదా.
ధాన్యం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః రుణ రోగాది దారిద్ర్య పాప క్షుధ అపమృత్యుః భయ శోక మనస్తాప నశ్యంతు
ఓం శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేంద్రియ ప్రతిష్టతి. గోత్ర గోత్రాభివృద్ధిరస్తు, వంశ వంశాభివృద్ధిరస్తు, ఆయురారోగ్య ప్రాప్తిరస్తు, మనోభీష్ట ఫల సిద్ధిరస్తు, సేవా కార్యక్రమ అభివృద్ధి ప్రాప్తిరస్తు, శ్రీ వాసవి మాతా కృపా కటాక్ష ప్రాప్తిరస్తు, శ్రీ లక్ష్మీ రమణ స్వామి కృపా కటాక్ష ప్రాప్తిరస్తు.
తదాస్తు తదాస్తు తదాస్తు.
జై జై హరిహర శ్రీకృష్ణ.
మంగళం శ్రీనివాస మంగళం వెంకటేశ మంగళం శ్రీనివాస మంగళం సప్తగిరుల వాసునికి నిత్య మంగళం. మా ఇంటి దేవునికి మహిత మంగళం. వెంకటాద్రి మంగళం కరుణాద్రి మంగళం వెంకటాద్రి మంగళం కరుణాద్రి మంగళం శేషాద్రి మంగళం నీలాద్రి మంగళం అంజనాద్రి మంగళం వృషభాద్రి మంగళం. ఏడు కొండల స్వామికి నిత్య మంగళం. గోవింద స్వామికి మహిత మంగళం. గోవింద స్వామికి మహిత మంగళం. శ్రీదేవి మంగళం భూదేవి మంగళం. శ్రీదేవి మంగళం భూదేవి మంగళం. శ్రీరామ మంగళం శ్రీకృష్ణ మంగళం. శ్రీరామ మంగళం శ్రీకృష్ణ మంగళం. సప్తగిరుల వాసునికి నిత్య మంగళం. ఏడు కొండల స్వామికి మహిత మంగళం. గోమాత మంగళం గోవింద మంగళం. గోమాత మంగళం గోవింద గోవింద మంగళం వాసవాంబ మంగళం. గోవింద మంగళం వాసవాంబ మంగళం. సప్తగిరుల వాసునికి నిత్య మంగళం. సప్తగిరుల వాసునికి నిత్య మంగళం. గోవింద స్వామికి మహిత మంగళం. గోవింద స్వామికి మహిత మంగళం. నిత్య మంగళం. నిత్య మంగళం. మహిత మంగళం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద వారికి క్షమించు గోవింద. ఓం నమో వెంకటేశాయ.